హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. PM Kisan డబ్బులకు సంబంధించి పెంపు పైన, అదేవిధంగా కౌలు రైతులకు సో ముఖ్యంగా కేంద్రం నుంచి కీలక ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో దాంతోపాటు PM Kisan Samman Nidhi Yojana పథకం ఏదైతే ఉందో వీరికైతే డబ్బులు అనేది ఖాతాలో అయితే రావన్నమాట. ఎందుకు రావు ఏంటనేది కూడా మనం వీడియోలో తెలుసుకుందామండి. సో ఇక 20వ విడత సంబంధించి నిధులు అనేది వారి అకౌంట్లో చాలామందికి వచ్చాయి, కొంతమందికి రాలేదంటున్నారు. సో మరి ఎప్పుడు వరకు వచ్చే అవకాశాలు అయితే ఉంది, ఇందుకు సంబంధించి మన పూర్తి ఇన్ఫర్మేషన్ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వచ్చినట్లయితే సో PM Kisan Samman Nidhi Yojana పథకాన్ని సంబంధించి 2019 ఫిబ్రవరి నుంచి పథకాన్ని దేశవ్యాప్తంగా రాష్ట్రంలో అన్ని రాష్ట్రాలు కలిపి 9 కోట్ల పైగా అయితే రైతులు అయితే ఉన్నారనమాట. సో ప్రతి సంవత్సరం 6,000 రూపాయల పెట్టుబడి సొమ్ము అయితే అందిస్తున్నారు. విడతకు 2,000 రూపాయల చొప్పున అయితే నిధులు జమ చేస్తున్నారు. ఇప్పటివరకు 19 విడతలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. తాజాగా ఇటీవల కాలంలో 20 విడత కూడా నిధులు అయితే జమ చేయడం అయితే జరిగింది అనమాట, ఆగస్టు 2 తారీఖున. అయితే ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఫోన్లో కూడా కొంతమందికి మెసేజ్ అయితే రావడం జరిగింది అనమాట. చాలామంది తీసుకున్నారు. ఇక రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది పూర్తి చేసిన వారికి మాత్రమే ఈ పథకం లబ్ధి అయితే అందుతుంది అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది చేసుకోవాలన్నమాట. అప్పుడే మీకు అకౌంట్లో డబ్బులు జమ కావడానికి అవకాశాలు అయితే ఉంది. కాబట్టి PM Kisan సాయం ప్రత్యేక కేటగిరీ వారిలో పేరుపైన వ్యవసాయ భూమి ఉన్నప్పటికీ కేంద్రం వీరిని అనర్హులుగా గుర్తించడం జరిగిందనమాట. సో ఎవరెవరికి ఇవ్వరు ఏంటనేది చూద్దామండి. మొత్తం ఇందులో వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు కావచ్చు, రాజ్యాంగ పదవులు కొనసాగుతున్న వారికి కూడా ఈ పథకానికి అనర్హులు. ముఖ్యంగా పారిశ్రామికంగా ఉన్నవారు, అదేవిధంగా వ్యవసాయేతర పనుల కోసం ల్యాండ్ ఉన్నవారు కావచ్చు, ప్రభుత్వ భూములు PM Kisan సాయం అయితే వర్తించదన్నమాట. అదేవిధంగా ఇప్పుడు ముఖ్యంగా వ్యవసాయ భూములు ఏవైనా కూడా రాజ్యాంగబద్ధమైన పదవులు కనుక వారికి ఉన్నట్లయితే సో వారికి కూడా PM Kisan పైసలు పడాయి అన్నమాట. అదేవిధంగా కేంద్రంలోనూ రాష్ట్రంలోని మంత్రులు కావచ్చు, ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వారికి కూడా, ఎమ్మెల్యేలు, మేయర్, పంచాయతీ జిల్లా చైర్మన్లు కూడా వీరికి పైసలు అయితే రావన్నమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి, అదేవిధంగా రిటైర్మెంట్ అయ్యి 10,000 కంటే ఎక్కువ పెన్షన్ 10,000 పొందుతున్న వారికి కూడా, ప్రభుత్వ సంస్థలో పనిచేసే వారికి కూడా, మనకు నిర్వహిస్తున్న వారికి కూడా అనర్హులు అనమాట. వారికి PM Kisan పైసలు రావు. ఇక మరొకటి మల్టీ టాస్కింగ్ స్టాఫ్లు ఉంటారు. అందులో వచ్చి 4 నుంచి 5 అంటే 4 గ్రూప్ డి కావచ్చు, మిగతా 10,000 కంటే ఎక్కువ పెన్షన్ తీసుకున్న వారికి కూడా PM Kisan పైసలు పడవన్నమాట. ఆదాయ పన్ను ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడతారో వారికి రావు. ఇక డాక్టర్లు, ఇంజనీరింగ్, లాయర్లు, చార్టెడ్ అకౌంట్ వీరికి కూడా పైసలు అనేది రావన్నమాట.
pmkisan Samman Nidhi Yojana 20 విడత రిలీజ్ చేయడం జరిగింది, ఇప్పటికే తీసుకోవడం జరిగింది. ఇక మీకు కనుక PM Kisan డబ్బులు అనేది రాకపోతే సమీపంలోని వ్యవసాయ అధికారులు సంప్రదించాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మీకు ఎందుకు రాలేదు ఏందనేది మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్, పట్టా పాస్ పుస్తకం, ఇక మీ అకౌంట్ డీటెయిల్స్ అన్ని తీసుకుపోయినట్లయితే వెరిఫై చేస్తారు. ఒకవేళ మీరు ఈకేవైసీ అయిందా లేదా, అనర్హుల లిస్ట్ తొలగించడానికి కారణాలు ఏంటి, దాన్ని సరిచేయడానికి ఎలాంటి పొరపాట్లు చేశారో వాటిని అయితే సరి చేసుకోవచ్చు. ఇప్పటి నుంచి అయినా మనకి 20 విడత నెక్స్ట్ అయితే ఉంది కాబట్టి తప్పనిసరిగా మీకు 20 విడత రాకపోయినా 21 విడత కోసం అయితే నిధులు అనేది వస్తాయి కాబట్టి. సో ఇప్పుడు PM Kisan పెంపు అనేది అంటే ఇప్పుడు ప్రస్తుతం దేశవ్యాప్తంగా సంవత్సరానికి 6,000 రూపాయలు, ఇవి డబుల్ చేస్తే 12,000 అవుతాయి. అదేవిధంగా కౌలు రైతుల కోసం ఎదురు చూస్తున్నారు, వారికి ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి ఇక పార్లమెంట్లో అయితే వ్యవసాయ శాఖ మంత్రిని అయితే అడగడం జరిగిందనమాట. సో సంచలనంగా లేఖపూర్వకంగా మరి పెంచుతారా పెంచరా అనే దానికి సమాధానం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ముఖ్యంగా ఇప్పటి వరకు అంటే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అయితే సమాధానం అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇప్పుడు పెంచే అంశం పైన అదేవిధంగా విస్తరించేటువంటి కౌలు రైతులకు కావచ్చు పరిశీలనలో ఇప్పటివరకు అయితే లేదని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇప్పట్లో పెంచడం లేదు, అదేవిధంగా కౌలు రైతులకు కూడా లేదనే విధంగా అయితే చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో PM Kisan సంబంధించి పెంపు పైన అయితే చాలామందికి PM Kisan డబ్బులు అనేది రాలేదన్నమాట. రాకపోవడానికి కూడా కారణాలు అయ్యి ఉండవచ్చు. వీటిని ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే నిబంధనలు పాటించకుండా అంటే ఇప్పుడు 2019 ఫిబ్రవరి 1 తర్వాత వ్యవసాయ భూమి కొనుగోలు చేసిన రైతులకు ఈ పథకంలో అనర్హులు ఉన్నారు. అంటే ఈ పథకం ప్రారంభించిన తర్వాత కొనుగోలు చేసిన వారి స్కీము వర్తించదనమాట. అదేవిధంగా ఒక కుటుంబంలోంచి ఒకరికి అంటే ఎక్కువ మంది భార్యాభర్తలు మైనర్లు ఎవరైనా PM Kisan కింద ప్రయోజనాలు పొందుతున్నట్లయితే వారికి కూడా పక్కన పెడుతున్నారనమాట. వెరిఫికేషన్లో ఇది ఆపినట్టు తెలుస్తుంది. సమాచారాన్ని అంటే ఇంపార్టెంట్ ఏదైతే సమాచారం ఉందో వాటిని చెప్పకుండా Aadhaar, bank account, land record సరిపోలేకపోవడం, match కాకపోవడం, స్పెల్లింగ్ మిస్టేక్లు ఇవన్నీ జరిగినట్టు వారికి కూడా PM Kisan పైసలు అయితే రావడం లేదనమాట. ఇక రిజిస్ట్రేషన్లో PM Kisan register farmer ఖచ్చితంగా చేసుకోవాలి, ఈకేవైసీ చేసుకోవాలి. అటువంటి వారికి చేయని వారికి పేమెంట్ కూడా అయిపోయినాయి. వారు కూడా అనర్హుల లిస్టులో అయితే వచ్చారనమాట, కారణం అయి ఉంటుంది. ఇక కొన్ని టూల్స్ ఉపయోగించి స్టేటస్ను చెక్ చేసుకునే అవకాశం కూడా మనకి ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి. సో మొత్తం మీద అయితే ఇది PM Kisan Samman Nidhi Yojana సంబంధించినటువంటి ఈ రోజున్న లేటెస్ట్ తాజా సమాచారం అండి.